మీరు చూస్తున్నారు Telangana Samachar. మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గురువారం నలభై ఏడవ ఇరవై ఒకటవ డివిజన్ల బీఆర్ఎస్ అభ్యర్థులు చల్ల స్వరూపరాణి, చల్ల హరిశంకర్ నామినేషన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రామ్నగర్లోని రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భారీ ర్యాలీతో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గంగుల మాట్లాడుతూ గత రెండేళ్లలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణకు, కరీంనగర్ నగరానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒక వెయ్యి ఆరు వందల యాభై కోట్లతో నగరాన్ని అభివృద్ధి చేశామని తెలిపారు. ప్రజల సంక్షేమం కోసమే బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని, రాబోయే రోజుల్లో మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే రానుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
ఓట్లు రెండు సంవత్సరాలు రెండు రూపాయలు తినోడు ఈ మూడు సంవత్సరాలు ఏం చేస్తారు? అయిపోయి చూస్తున్న కొద్దీ మళ్ళీ ప్రభుత్వం వెళ్ళిపోయాయి. మళ్ళీ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణలో వస్తుందా? రాదు. మోసం చేసిండు అందరినీ. ఇక బీజేపీ జీవితంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పడలేదు. ఈ కరీంనగర్ నిజామాబాద్ ఒక గిలగిల అంటది. మళ్ళీ వచ్చే ప్రభుత్వం ఏది? మళ్ళా మళ్ళీ కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం. మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే గంగుల కావాలి హోదాలు ఉంటారు. ఆ హోదా మరి వీళ్ళకుంటా కదా. రేపు పొద్దున్న మళ్ళా అదే హోదాలతోటి పని చేయాలి మీ అందరికీ. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మోసం చేసిందో దాన్ని మళ్ళీ మనం చేయాలి. అందుకే నేను ఒక్కటే మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, తెలంగాణ రాష్ట్రం పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం. ఈరోజు అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఈ కరీంనగర్కు సున్నా రూపాయి తినలే. అటు కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి ఉండి కూడా రూపాయి బిల్ల తినోడు ఇంకా మూడు సంవత్సరాల్లో ఏం తెస్తాడు కాబట్టి ఏమీ తేడు. మళ్ళీ ఎవరు చేయాలి? మళ్ళీ మనం వేయాలి, టీఆర్ఎస్ ప్రభుత్వం వేయాలి, మేమే చేయాలి. కాబట్టి మీరు అత్యధిక మెజార్టీతోటి పోటీకి వచ్చిర్రు, కాళ్ళ కట్టబెట్టుతున్నారు ఉంటారు, చాలా మంది ఉంటారు. కానీ మళ్ళీ వాళ్ళు కనబడరు, మళ్ళీ ఎన్నికల తర్వాత మళ్ళీ కనబడరు. ఎన్నికల ముందు కనబడలేదు, ఎన్నికల తర్వాత కనబడలేదు. కాబట్టి ఎన్నికల కోసం వచ్చే నాయకుల పట్ల తస్మా జాగ్రత్త. ఈ రోజు చెల్లా హరిశంకర్ గాని స్వరూప గాని మీ ఇంట్లో కడుపులు మీ బిడ్డలేకున్నాడు. ఇది కడప ప్రతి కడపలో ఒక బిడ్డలేనే ఉన్నాడు. మీ మీ ఇంట్లో పుట్టిన బిడ్డలాగా ఉన్నాడు. కాపాడుకుందామా లేదా? కాపాడుకోవాలి, మన బాధ్యత. ఈ రోజు ఆయన మేయర్, ఆయన డిప్యూటీ మేయర్, కార్పొరేటర్ కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది జరగలే, అన్నీ ఆయన చూసుకున్నాడు. కానీ ఒక్కసారి వేటలు వస్తే ఉంటాయి బిడ్డ మన ఇండ్లు ఉంటాయి, సుత్తలేవు బయట కాడ చందాలు వసూలు చేసే అటువంటి రావద్దు మన రాదు. కాబట్టి మంచి వ్యక్తి గెలిపేయండి, మంచి అవకాశం వస్తుంది, మేయర్ అవకాశం వస్తుంది. నేను మన మేయర్ అవకాశం వస్తుంటే ఇటు ఒక్కొక్క ఇటుక వేరవాలి. ఈ ఇటుకను కూడా మనము గెలిపిస్తే ఇల్లు అవుతుంది. కాబట్టి ఒక్కొక్క ఇటుక వేర్చుకుంటే మనము ఈ రోజు పది సంవత్సరాలు ఇక్కడ మేయర్ మనమే ఉన్నాము, ప్రభుత్వం మనం ఉన్నాము, ఎమ్మెల్యే మనం ఉన్నాం కాబట్టి అద్భుతంగా డెవలప్ చేసుకున్నాం. మళ్ళీ ఎమ్మెల్యే నేనే ఉన్నా, మళ్ళీ మేయర్ చేసుకుంటే అద్భుతంగా డెవలప్ చేసుకుందాం. వీళ్ళు ఫెయిల్ అయినరు, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు ఫెయిల్ అయింది కాబట్టి ప్రభుత్వంలో లేకున్నా పోరాటం చేసినాం కాబట్టి మీ అందరూ ఆశీర్వదించాలి. మళ్ళీ కరీంనగర్ అద్భుతంగా తీర్చేందుకు మీరందరూ టీఆర్ఎస్ పార్టీకి మద్దతు చేయాలి. చల్లా స్వరూపకు హరిశంకర్కు మద్దతు ఇచ్చి అద్భుతం మంచి మేయర్తో ఇచ్చేస్తే మీకు స్థానం లేదురా.
ఈ కాంగ్రెస్ బీజేపీ పార్టీ స్థానం లేదు, మీరు మోసం చేసిందని చెప్పి ఓటు ద్వారా చల్లా స్వరూప గెలిపారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే. Thank you.